Hi, hello, నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసిన అనమాట. సో ఏంటి ఆ మంచి వీడియో అనేసి అనుకుంటున్నారా? సో లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా టిప్స్ తోటి అయితే Mutton curry అయితే చూపించబోతున్నాను. మీరు స్కిప్ చేసి చూసినట్టయితే చిన్న చిన్న టిప్స్ అయితే మిస్ అవుతారనమాట. సో చాలామంది అడుగుతున్నారనమాట తక్కువ మసాలాతో గ్రేవీ Mutton curry చూపించమని. సో ఈరోజు అయితే మంచి సింపుల్గా చాలా తక్కువ మసాలాతో గ్రేవీ కర్రీ అయితే చూపించబోతున్నాను. దానికోసం అయితే కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేయండి. నేను హాఫ్ కేజీ మటన్కి ఇక్కడ రెండు టమాటా, రెండు చిన్న సైజు ఉల్లిపాయ, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. నీట్గా అయితే మంచిగా ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోవాలి మటన్ని. ఇక్కడ మనం మటన్ కడిగేటప్పుడు అయితే ఒక ఆనియన్ కట్ చేసుకొని దాంట్లో వేసి కడిగినట్టయితే కౌసు వాసన రాకుండా అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక చిన్న టిప్పు. సో ఇట్లా కడిగి పెట్టుకున్న మటన్లోకి మనమైతే తగినంత కారం అయితే వేసుకోవాలి. అంటే మీరు తినేదాన్ని బట్టి నేనైతే ఇక్కడ హాఫ్ కేజీకి రెండు టీ స్పూన్లు అయితే వేసాను. అదేవిధంగా తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటన్నింటిని అయితే మంచిగా కలిపేసుకోవాలి. అంటే మొత్తం మటన్కి పట్టేలాగా అయితే నీట్గా కలిపేసుకోవాలి. కొంచెం చేతి మండుతుంది, అట్లా అనుకునే వాళ్ళు స్పూన్ తీసుకొని కలుపుకోండి. సో ఈ విధంగా అయితే మంచిగా కలిపేసి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపి పెట్టుకుంటే మనం మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకునే వరకు కొంచెం అంతా నీట్గా పట్టేస్తుంది అనమాట మటన్కి అనేది. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్ మటన్ పోపు వేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. నేను వచ్చేసి రెండు కప్పుల ఆయిల్ అయితే వేసుకున్నాను. మటన్కి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనేసి. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్ రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నీట్గా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు అయితే వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఆల్రెడీ పసుపు మనం మటన్లోకి వేసినాం కాబట్టి ఇక్కడ కొంచెమే వేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాము. మనం ఎప్పుడైనా సరే నాన్ వెజ్లోకి టమాటాలు ఇట్లా పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే తొందరగా ఉడికిపోతాయి, కొంచెం గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. సన్నగా కాకుండా ఇట్లా పొడుగ్గా అయితే కట్ చేసుకోవాలి. వీటన్నింటిని వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనిస్తే టమాటా అనేది దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఆ తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ అయితే వేసుకుంటున్నాను. మటన్ వేసుకున్న తర్వాత ఆయిల్లోకి మంచిగా మటన్ చేరే వరకు అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. మూత తీసిన తర్వాత ఈ విధంగా కలిపిన తర్వాత మనకి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వేడి వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక ఆరు విజిల్ వచ్చే వరకు అయితే పెట్టాను అనమాట కుక్కర్. ఇప్పుడు మన మటన్ ఉడికే వరకు అయితే మనం మసాలాలు రెడీ చేసుకుందాము. దానికోసం అయితే నేను ఒక చిన్న కొబ్బరి అయితే తీసుకున్నాను, ఎండు కొబ్బరి అనమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకునే దానికంటే ఈ విధంగా కొబ్బరి ఫ్రై చేసుకొని మనం మిక్సీకి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇక్కడ కొబ్బరి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక నాలుగైదు జీడిపప్పులు అయితే వేసుకుంటున్నాను. జీడిపప్పులు అనేది ఆప్షన్ అనమాట, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి వేయడం వల్ల కొంచెం గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ అలాంటివి ఏమి వేయలేదు, డైరెక్ట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట ప్యాన్ పెట్టేసుకొని. తర్వాత కొంచెం గరం మసాలా అంటే రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, రెండు మిరియాలు, కొంచెం చెక్క అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అంతే ఫ్రెండ్స్, దీంట్లోకే ధనియాలు ఉంటే ఒక స్పూన్ వేసుకోండి. నేను లాస్ట్లో అయితే ధనియాల పౌడర్ వేసాను, అందుకోసమని ఇక్కడ ధనియాలు వేయలేదనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇవి గసగసాలు అనమాట. ఒక టీ స్పూన్ అయితే గసగసాలు తీసుకున్నాను. ఇవి వేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తొందరగానే ఆపేయాలి ఇవి వేసిన తర్వాత, లేదంటే ఇవి మొత్తం ఇచ్చుకుంటాయి అన్నమాట. అంతే, ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీకి అయితే వేసేసుకోవాలి, పేస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసిరు కదా, నేను ఒక ఆరు విజిల్ తర్వాత మూత ఓపెన్ చేస్తే అయితే మటన్ ఈ విధంగా ఉంది, మంచిగా అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న పౌడర్ని ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా మళ్ళీ కొంచెం అయితే పైనుండి వేసేసుకున్నాను. అన్నీ వేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ రెడీ.